రైట్, ఇక వైసీపీ మూడో జాబితాలో ఇరవై ఒక్క మంది అభ్యర్థులను మార్చింది. దీంతో ఇప్పటివరకు యాభై తొమ్మిది మందిని మార్చింది వైసీపీ. తాజా జాబితాలో నాలుగు లోక్సభ స్థానాలకు నలుగురు కొత్త అభ్యర్థులను తీసుకొచ్చింది. శ్రీకాకుళం లోక్సభకు పేరాడ తిలక్, విశాఖపట్నం లోక్సభకు బొత్స ఝాన్సీ, ఏలూరు లోక్సభకు కారుమూరి సునీల్ కుమార్, విజయవాడ లోక్సభకు కేశినేని నాని, కర్నూలు లోక్సభకు గుమ్మనూరు జయరాం, తిరుపతి లోక్సభకు కోనేటి ఆదిమూలం పేర్లను ఖరారు చేసింది. రైట్, ఇక వైసీపీ థర్డ్ లిస్టుకు సంబంధించి మరింత సమాచారం తాడేపల్లి నుంచి హరీష్ లైవ్లో అందిస్తారు. ఎస్ హరీష్, డీటెయిల్స్ ఏంటి?
పవన్, కొద్దిసేపటి క్రితం వైసీపీ మూడో జాబితాను విడుదల చేసింది. మొత్తం ఇరవై మూడు మంది అభ్యర్థులతో మూడో జాబితాను విడుదల చేసింది. ఇందులో ఆరు ఎంపీ స్థానాలు ఉన్నాయి. శ్రీకాకుళం ఎంపీగా పేరాడ తిలక్, అదేవిధంగా విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ లక్ష్మి, అదేవిధంగా ఏలూరు ఎంపీగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, అదేవిధంగా విజయవాడ ఎంపీగా కేశినేని నాని, కర్నూలు ఎంపీగా గుమ్మనూరు జయరాం ను నియమిస్తూ జగన్ నిర్ణయం తీసుకున్నారు. ప్రధానంగా ఎంపీ అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికే పార్టీలో తీవ్రస్థాయిలో చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయంతో ఒక క్లారిటీ వచ్చినట్టుగా మనకి కనిపిస్తుంది. విజయవాడ ఎంపీకి సంబంధించి నిన్ననే ఆయన పార్టీలో చేరారు. పూర్తిగా ఇరవై నాలుగు గంటలు కూడా గడవలేదు. ఆయనకి విజయవాడ పార్లమెంట్ కి సంబంధించినటువంటి అభ్యర్థి ఇన్ఛార్జ్ గా బాధ్యతలు అప్పగిస్తూ జగన్ సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇక మంత్రిగా ఇప్పటివరకు మంత్రిగా కొనసాగినటువంటి గుమ్మనూరు జయరాం ప్రస్తుతం ఆయన్ని కర్నూలుకు సంబంధించినంత వరకు కర్నూలు ఎంపీగా నియమిస్తూ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇక ఎమ్మెల్యేలకు సంబంధించినంత వరకు కూడా ఇచ్చాపురం నుంచి పిరియా విజయ, అదేవిధంగా టెక్కలి నుంచి దువ్వాడ శ్రీనివాస్, అదేవిధంగా చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం నుంచి కొమ్మం జయరాజు, రాయదుర్గం నుండి మెట్ట గోవిందరెడ్డి, అదేవిధంగా దర్శి నుండి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని నియమిస్తూ జగన్ ఆదేశాలు జారీ చేశారు. ఇక పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి ఆ సునీల్ కుమార్ ని నియమించారు. చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి విజయానంద రెడ్డి, అదేవిధంగా మదనపల్లి నుంచి అహ్మద్ కి అవకాశం కల్పించారు. ఇక రాజంపేట నుంచి ఆ అంకేపాటి అమర్నాథ్ రెడ్డి ని నియమిస్తూ జగన్ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆలూరు నుండి బూడిద విరూపాక్ష, ఇక కోప కోప కోడుమూరు నుంచి ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి డాక్టర్ సతీష్, అదేవిధంగా గూడూరు ఎస్సీ నియోజకవర్గం మేరుగా మురళి, అదేవిధంగా సత్యవేడు ఎస్సీ నియోజకవర్గం గురుమూర్తిని, ఇక పెనమలూరు నుంచి జోగి రమేష్, అదేవిధంగా పెడనకి ఉప్పాడ రాముని నియమించారు. ఇక శ్రీకాకుళం జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్నటువంటి ఉప్పాడ నారాయణమ్మను కూడా నియమిస్తూ నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. చూసుకుంటే కనుక ఇప్పటి వరకు మంత్రిగా కొనసాగి మంత్రిగా కొనసాగుతున్నటువంటి ఇద్దరికి కూడా నియోజకవర్గాలు మారినాయి. ఆఖరి నిమిషంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఈ మొత్తం ఎపిసోడ్ అంతా జరిగినట్టుగా మనకి ప్రాథమికమైనటువంటి సమాచారం ఉంటుంది. పెనమలూరులో ఉన్నటువంటి ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పార్థసారథి ఆయన ఆఖరి నిమిషంలో వరకు ప్రయత్నించింది అధిష్టానం, స్వయంగా జగన్ కూడా మాట్లాడారు. అయినప్పటికీ కూడా ఉపయోగం లేకుండా పోయింది. ఆయన టీడీపీకి టచ్లోకి వెళ్లారన్న ప్రాథ పూర్తి ఆధారాలతో జగన్ నిర్ణయం తీసుకున్నారు. ఆయన స్థానంలో జోగి రమేష్ కి అవకాశం కల్పించారు. ఇదే జోగి రమేష్ కి మంత్రి పదవి ఇవ్వడంతో ఇవ్వటం వల్లనే పార్థసారథి జగన్ పైన అలకబోనారు. అప్పటి నుంచి రెండో మంత్రివర్గ విస్తరణ జరిగిన దగ్గర నుంచి కూడా ఆయన పార్టీకి దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక పెడల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జోగి రమేష్ స్థానంలో ఉప్పాడ రాముకి అవకాశం కల్పించారు. మొత్తం మీద మూడో లిస్టు కొంతవరకు కూడా ఆ పార్టీకి సంబంధించినంత వరకు కూడా ఇప్పటి వరకు విడుదలైనటువంటి మూడు జాబితాల్లో ఈ మూడో జాబితాలో కొంతవరకు కూడా కొన్ని సంచలనమైనటువంటి నిర్ణయాలు కనిపిస్తున్నాయి. పార్టీ మారినటువంటి విజయవాడ ఎంపీకి అవకాశం ఇవ్వడం, ఇంకోవైపు మంత్రులుగా ఉన్నటువంటి ఇద్దరికి నియోజకవర్గాలు మార్చడం, ఒక మంత్రికి ఏకంగా ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం, ఇలా మొత్తం మూడో ఎపిసోడ్ లో మూడో లిస్ట్ లో మాత్రం కొంతవరకు కూడా ఊహించిన దానికన్నా కూడా చాలా భిన్నమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టుగా మనకి కనిపిస్తుంది. మొత్తం మీద మూడు జాబితాల విడుదల తర్వాత కొంతవరకు వైసీపీలో ఉత్కంఠ అనేది ఇంకా పెరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. బొత్స ఝాన్సీకి సంబంధించి ఏదైతే వైసీపీలో సీనియర్ గా ఉన్నారో బొత్స సత్యనారాయణ, ఆయన ఇప్పటి వరకు మూడు జాబితాలకు సంబంధించినటువంటి లిస్టును కూడా ఆయన చేతే విడుదల చేస్తున్నారు. ఆయన కుటుంబాన్ని నుంచి బొత్స కుటుంబం నుంచి బొత్స ఫ్యామిలీ నుంచి ముగ్గురికి అవకాశం దక్కుతుంది. ఆయన బంధువర్గం నుంచి మరో ఇద్దరికి కూడా అవకాశం దక్కుతుంది. మొత్తం మొత్తం మీద బొత్స ఫ్యామిలీ నుంచి బొత్స ఫ్యామిలీ బొత్స కుటుంబాల సభ్యుల నుంచి ఐదుగురి వరకు కూడా ఈసారి ఎన్నికల్లో పోటీ చేసే ఛాన్సులు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం మీద చూసుకుంటే కనుక మూడు మూడో జాబితాలో రిలీజ్ అయినటువంటి లిస్టు ఒక రకంగా వైసీపీలో సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. Pavan.
Right, thanks for the update Harish.
వైసీపీ మూడో జాబితాలో ఇరవై ఒక్క మంది అభ్యర్థులను మార్చింది. దీంతో ఇప్పటివరకు యాభై తొమ్మిది మందిని మార్చింది వైసీపీ. తాజా జాబితాలో నాలుగు లోక్సభ స్థానాలకు నలుగురు కొత్త అభ్యర్థులను తీసుకొచ్చింది. శ్రీకాకుళం లోక్సభకు పేరాడ తిలక్ను, విశాఖపట్నం లోక్సభకు బొత్స ఝాన్సీ, ఏలూరు లోక్సభకు కారుమూరి సునీల్ కుమార్ను, విజయవాడ లోక్సభకు కేశినేని నాని, కర్నూలు లోక్సభకు గుమ్మనూరు జయరాం, అలాగే తిరుపతి లోక్సభకు కోనేటి ఆదిమూలం పేర్లను ఖరారు చేసింది. వైసీపీ మూడో జాబితాలో ఇరవై ఒక్క మంది అభ్యర్థులను మార్చింది. దీంతో ఇప్పటి వరకు యాభై తొమ్మిది మందిని మార్చింది వైసీపీ. తాజా జాబితాలో ఆరు లోక్సభ స్థానాలకు కొత్త అభ్యర్థులను తీసుకొచ్చింది. శ్రీకాకుళం లోక్సభకు పేరాడ తిలక్ను, విశాఖపట్నం లోక్సభకు బొత్స ఝాన్సీ, ఏలూరు లోక్సభకు కారుమూరి సునీల్ కుమార్, విజయవాడ లోక్సభకు కేశినేని నాని, అలాగే కర్నూలు లోక్సభకు గుమ్మనూరు జయరాంను, తిరుపతి లోక్సభకు కోనేటి ఆదిమూలం పేర్లను ఖరారు చేసింది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా గుంటూరు మా గుంటూరు నుంచి ప్రతి మా ప్రతినిధి సాంబశివరావు లైవ్లో అందిస్తారు. ఎస్ సాంబశివరావు, డీటెయిల్స్ ఏంటి?
ఎట్టకేలకు వైసీపీ మూడో జాబితా విడుదలైంది. వైసీపీ మూడో జాబితాకు సంబంధించి మొత్తం ఇరవై ఒక్క మందిని కూడా విడుదల జాబితాలో పేర్లు ఖరారు చేశారు. ముఖ్యంగా చూసుకోవచ్చు, శ్రీకాకుళం ఎంపీ ఆ పేరాడ తిలక్, అదేవిధంగా విష్ణ విశాఖపట్నం ఎంపీ బొత్స ఝాన్సీ లక్ష్మి, బొత్స ఝాన్సీ లక్ష్మి బొత్స సత్యనారాయణ భార్య సతీమణి, ఆమెను కూడా ఇప్పుడు విశాఖపట్నానికి ఎంపీగా నియమిస్తూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే ప్రధానంగా మనం ఊహించినట్లుగానే మొత్తంగా యాభై తొమ్మిది మంది ఇప్పటి వరకు యాభై తొమ్మిది మంది పూర్తిగా మార్చారు. ఎందుకంటే మొదటి విడత పదకొండు మంది, తర్వాత ఇరవై ఏడు మంది, ఇప్పుడు ఇరవై ఒక్క మంది, మొత్తంగా మొత్తం యాభై ఏడు మందిని కూడా ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి ఉత్తర్వులు ఉత్తర్వుల్లో ఇన్ఛార్జీలను పూర్తిగా మార్చడం జరిగింది. ఎక్కడైతే ఇన్ఛార్జీల ఇన్ఛార్జీల మార్పుల విషయంలో మాత్రం పూర్తిగా సర్వే సర్వేల ప్రకారంగా కావచ్చు, అదేవిధంగా అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి వ్యతిరేకతని దృష్టిలో పెట్టుకొని కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఈ జాబితాలో కేశినేని నాని పేరు కూడా చేరడం జరిగింది. కేశినేని నానిని ప్రస్తుతం ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. ఎందుకంటే కేశినేని నాని వైసీపీ టీడీపీ పార్టీని వీడి వైసీపీలో చేరారు. అదేవిధంగా ఆ టీడీపీలో ఎంపీ పదవి కూడా ఆయన రాజీనామా చేయడం జరిగింది. ఆయన కూడా స్థానం కల్పించారు. మొత్తంగా పూర్తిగా చూడొచ్చు, మొత్తం ఇరవై ఒక్క మంది, అదే ఇరవై ఒక్క మంది కూడా కలిశారు. ఏలూరు ఎంపీగా కారుమూరి సునీల్ కుమార్ సునీల్ కుమార్ యాదవ్ ని, అదేవిధంగా విజయవాడ విజయవాడ ఎంపీ విజయవాడ ఎంపీ కేశినేని నాని ప్రస్తుతం విజయవాడ అతను ఎంపీగా గెలిచారు. రెండు సార్లు కూడా అక్కడ ఎంపీగా టీడీపీ గవర్నమెంట్ లో గెలిచారు. తర్వాత టీడీపీని విమర్శించి కూడా వైసీపీలోకి వచ్చినటువంటి పరిస్థితి. ఇచ్చాపురం వచ్చేసి పీరియా విజయ, టెక్కలి దువ్వాడ శ్రీనివాసరావు, చిత్త అదేవిధంగా చింతపూడి కంభం విజయరాజు, రాయదుర్గం మెట్ట గోవిందరెడ్డి, దర్శి బూచేపల్లి శివరాజ శివప్రసాద్ రెడ్డి, పూతలపట్టు మూతిరేవుల సునీల్ కుమార్, చిత్తూరు విజయానందన్ రెడ్డి, మద మదనపల్లె నిస్సార్ అహ్మద్, రాజంపేట ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, తో పాటు మరి Kodumur S C doctor Satish doctor Satish ఇతను పూర్తిగా లాస్ట్ టైం ఎంపీగా కూడా పోటీ చేశారు. ఆయన్ని ప్రస్తుతం ఇప్పుడు ఎమ్మెల్యేగా అక్కడ ఇన్ఛార్జిగా ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం అయితే కనపడతా ఉంది. ఆయనకి జగన్ పాదయాత్రలో కూడా ఆయన ఫిజియోథెరపీగా పనిచేశారు. అదేవిధంగా గూడూరు గూడూరు మేరిగా మురళి, సత్యవేడు మధ్యలో గురుమూర్తి, పెనమలూరు జోగి రమేష్. జోగి రమేష్ పూర్తిగా పెడన, ఆయన పెడన లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పెడన నుంచి విజయం సాధించారు. మంత్రిగా కూడా ప్రస్తుతం కొనసాగుతా ఉన్నారు. అయితే అక్కడ పెడనలో ఈసారి అతని సర్వే మాత్రం పూర్తిగా గెలవరని తెలిసి కూడా అతన్ని ఇప్పుడు పెనమలూరుకి అతని ట్రాన్స్ఫర్ పెనమలూరు ఇన్ఛార్జిగా బాధ్యతలు కూడా ఇవ్వడం జరిగింది. పెనమలూరులో ప్రస్తుతం పార్థసారథి అక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. పార్థసారథి గత కొద్ది రోజులుగా కూడా టీడీపీ పార్టీకి వెళ్తారని చెప్పేసి ఆ టీడీపీ పార్టీకి వెళ్తారని కూడా స్పష్టం అవుతా ఉంది. ఈ నేపథ్యంలో పూర్తిగా పార్థసారథికి చెక్ పెట్టేసి పెనమలూరు బాధ్యతలు మొత్తం కూడా జోగి రమేష్ కి అప్పుడు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా పెడన పెడనలో ఉప్పల రాము ఎవరైతే ఇప్పుడు జోగి రమేష్ కు సంబంధించినటువంటి ఆ స్థానం ఉందో అక్కడ ఉప్పల రాముకి బాధ్యతలు కూడా ఇచ్చే ఇవ్వడం జరిగింది. పూర్తిగా ఇరవై ఒక్క మంది జాబితా మాత్రం రిలీజ్ అయింది. అయితే ముఖ్యంగా ఇరవై ఒక్క మంది జాబితాలో ఉదయం నుంచి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డిని ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా కలుస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అయితే ఉదయం అంటే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిశారు. కాకపోతే ఈ జాబితాలో ఖచ్చితంగా పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి లిస్టు కూడా ఉంటుంది. గుంటూరు జిల్లాలో పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి ఒక పక్క ఆ నరసరావుపేట కావచ్చు, అదేవిధంగా ఆ గురజాల కావచ్చు, ఆ మాచర్ల, ఈ మాచర్ల ఈ మూడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కూడా మారుస్తారని చెప్పేసి ఆ ఎప్పటి నుంచో పుకార్లు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు సీఎం జగన్మోహన్ రెడ్డిని కూడా కలిసినటువంటి నేపథ్యంలో ఈ నియోజకవర్గాల్ని కూడా మారుస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ ఈ మూడు ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి కానీ ఇప్పటివరకు ఎటువంటి స్పష్టత లేదు. ఎందుకంటే ఒక పక్క నరసరావుపేట ఎంపీకి ఇప్పటికే నరసరావుపేటలో పోటీ చేయడానికి వీల్లేదు, మీరు గుంటూరుకు వెళ్ళాలని చెప్పేసి ఎంపీకి చెప్పినటువంటి నేపథ్యంలో, అదే విధంగా నరసరావుపేట ఒక బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలని చెప్పేసి అధిష్టానం సూచించినప్పటికీ మరి కొన్ని పరిణామాల వల్ల ఈ మూడు స్థానాలు కూడా ప్రకటించలేదు ప్రకటించినట్టుగా తెలుస్తోంది. చూసుకోవచ్చు మొత్తంగా అరవై యాభై తొమ్మిది మందికి మాత్రం
అయితే సాంబశివరావు, ఇప్పుడు మూడో మూడో జాబితా కూడా విడుదలైన నేపథ్యంలో ఒకటి ముఖ్యంగా గుంటూరులో చూసుకుంటే గుంటూరు నుంచి అంటే నేతలు అసమ్మతి రాగం వినిపించే అవకాశం ఉందా? ఒకవేళ అలాంటిదే జరిగితే వైసీపీ అధిష్టానం దాన్ని ఎలా ఫేస్ చేయబోతుంది?
ఖచ్చితంగా, ఎందుకంటే ఉదయం నుంచి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి తీవ్రస్థాయిలో కసరత్తు చేస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో పదకొండు మందిని ఇన్ఛార్జీలు మార్చిన తర్వాత కావచ్చు, అదేవిధంగా ఇరవై ఏడు మంది నెక్స్ట్ సెకండ్ లిస్ట్ లో ఇరవై ఏడు మంది ఇన్ఛార్జీలు మార్చినప్పుడు కొంత అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేకు ఉన్నటువంటి పట్టు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అటువంటి వారి చేత కొంత విమర్శలు వ్యక్తమైనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కొంత వర్గపోరు కూడా అక్కడ క్రియేట్ అయింది. ఈ నేపథ్యంలోనే అటువంటి పరిస్థితి ఉండకూడదని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం ఆచితూచి అడుగులేస్తా ఉన్నారు. ఎందుకంటే గత రెండు రోజుల క్రితమే ఈ లిస్టు ప్రకటించాల్సింది. అయితే గత రెండు రోజుల నుంచి కూడా వాయిదా వేస్తూ వస్తూ ఉన్నారు. వాయిదా ప్రతి రెండు రోజుల నుంచి వాయిదా వేస్తూ వస్తున్నారు. ఈ రోజు స్పష్టంగా ఈ లిస్టు కూడా ప్రకటించడం జరిగింది. ఉదయం నుంచి కూడా చాలా మంది అంటే ఏపీలో ఉన్నటువంటి ఎవరైతే టికెట్ రాదని భావిస్తున్నారో, ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళంతా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవడానికి ముందుకు వస్తా ఉన్నారు. అదేవిధంగా మొదటగా విజయసాయి రెడ్డి తోటి, సజ్జల రామకృష్ణారెడ్డి తోటి మాట్లాడిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుతా ఉన్నారు. అయితే కొంతమంది ఎమ్మెల్యేలకు అయితే అసలు సీఎం జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. నేను ఉదయం నుంచి చూస్తా ఉన్నాను, ఒంగోలు ఆ ఒంగోలులో కావచ్చు, అదేవిధంగా బాలినేని శ్రీనివాస్ రెడ్డి, మాగుంట శ్రీనివాస్ రెడ్డి ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా అక్కడ వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకలేదు. కొంత సీరియస్ అయినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో అటువంటి అటువంటి ప్లేస్లన్నీ కూడా పూర్తిగా మారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలా మంది వైసీపీలో ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో మూడో జాబితా తర్వాత కీలక నిర్ణయం తీసుకోవడానికి కూడా వాళ్ళంతా ఆచితూచి వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మూడో జాబితా వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకొని పార్టీ మార్పులకు కూడా సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి రిపోర్ట్ అంతా సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకున్న తర్వాతనే ఈ యొక్క ఈ ప్రస్తుతం ఈ జాబితాని రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా పూర్తి స్థాయిలో కూడా కసరత్తు చేసిన తర్వాత ఎక్కడైతే వాళ్ళ ఐప్యాక్ టీం కావచ్చు, ఇతర సర్వేల టీంలు కావచ్చు, అన్ని ఆ పూర్తి స్థాయిలో సర్వేలు చేసిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. మొత్తంగా మాత్రం యాభై తొమ్మిది మందికి ఈ రోజు యాభై తొమ్మిది మంది ఎట్లయితే ముందు మొదటి నుంచి అరవై మంది ఎమ్మెల్యేలు మారుస్తారు, అరవై మంది ఇన్ఛార్జీలు మారుస్తారు, అటు ఎంపీలని కానీ ఎమ్మెల్యేలు కానీ మారుస్తారని చెప్పేసి మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నారు. కొంతమంది ఎంపీలకు కూడా ఎమ్మెల్యేలుగా స్థానం కల్పి
అయితే వలసల్ని ఏ విధంగా అరికట్టే ఛాన్స్ ఉంది? ఆ తర్వాత భవిష్యత్తు హామీ అంటే నామినేటెడ్ పదవులు కావచ్చు, ఇతర పదవులు కావచ్చు, అంటే పక్క పార్టీకి చూపులు వెళ్లకుండా నేతల్ని ఏ విధంగా కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది వైసీపీ అధిష్టానం?
అంటే ప్రస్తుతం అంటే వాళ్ళు ఎవరైతే మొదటి నుంచి పార్టీలో ఉన్నారు, మొదటి నుంచి ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొంత సీనియారిటీ ఉంది. సీనియారిటీతో పాటు అక్కడ కొంత క్యాడర్ కూడా ఉంది. ప్రతి నియోజకవర్గంలో వాళ్ళకి క్యాడర్ కూడా ఉంది. మరి ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు పార్టీ ఇన్ఛార్జీల మార్పు విషయంలో కొంత అసంతృప్తులు వ్యక్తం అవుతాయి. అసంతృప్తులు వ్యక్తం అవడం కాకుండా అక్కడ వర్గపోరు ఉంటుంది. వర్గపోరు ఉన్నప్పుడు ఏమవుతుందంటే కాస్త ఆ నియోజకవర్గంలో పార్టీకి నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళని సముదాయించి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళ సంతృప్తి పరిచి వాళ్ళకి ఏదో ఒక హామీ ఇచ్చి ఆ వాళ్ళ ఆ తర్వాత ప్రస్తుతం ఉన్న కొత్త ఇన్ఛార్జికి సపోర్ట్ చేసే విధంగా అధిష్టానం చర్యలు తీసుకునే విధంగా పోయినప్పటికీ కానీ కొంత పార్టీ కోసం పనిచేసి ఎమ్మెల్యేగా పనిచేసి సీట్ కోల్పోతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ అభ్యర్థుల్లో అసంతృప్తి అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు బయటికి చెప్పలేకపోయినా కానీ ఇండైరెక్ట్ గా వాళ్ళు పార్టీకి వ్యతిరేకంగానే పనిచేస్తారనే పార్టీకి వ్యతిరేకంగానే పనిచేస్తారు. ఈ సమాచారం కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికి ఉన్నట్టు సీఎం జగన్మోహన్ రెడ్డికి ఉంది. అంటే ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అందరినీ కూడా అంటే గత రెండు రోజులుగా కూడా పిలిచి మాట్లాడే అంశాలన్నీ ఇవే. ఎందుకంటే ఇన్ఛార్జీల మార్పు ఉంటుంది, పలానా దగ్గర నుంచి పలా పలానా చోటకి మీరు వెళ్లాల్సి ఉంటుంది, ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గంలోకి వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సమన్వయంతో పార్టీ కోసం పనిచేయాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎందుకంటే చాలా ఎలక్షన్ చాలా టఫ్ గా ఉంటుంది. ఇప్పటికే టీడీపీ జనసేన కలిసి వెళ్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వైసీపీ మీద వస్తున్నటువంటి విమర్శలు ఉన్నటువంటి నేపథ్యంలో గెలవాలి కాబట్టి ఇవన్నిటిని ఆ ఆధీనంలోకి తీసుకొని దృష్టిలో పెట్టుకొని అందరూ పనిచేయాలని చెప్పేసి కూడా చెప్తున్నట్టుగా తెలుస్తుంది.
Right right thanks for the update Sambasivarao.